Welcome back to my YouTube channel Wander with Akanksha. నేను మీ ఆకాంక్ష. ఈరోజు అయితే నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో prawns biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇదైతే నా ఓన్ రెసిపీ అన్నమాట. అంటే మొత్తం రెస్టారెంట్ స్టైల్ ఉండదు, బట్ కొంచెం ఆ టేస్ట్ వచ్చేలాగా చేస్తాను. అంటే నార్మల్గా అందరూ దమ్ బిర్యానీ చేస్తూ ఉంటారు కదా, నేను ఇప్పుడు లూజ్ ప్రాన్స్ అంటారు కదా, వాటి ద్వారా నేను ఇప్పుడు బిర్యానీ చేయబోతున్నాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video.
ఎప్పుడైనా సరే మనం నాన్ వెజ్ ఏది చేసినా, చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ ఏదైనా సరే ఫస్ట్ నీట్గా మనం కడిగేసుకోవాలి. సో అందుకోసమే నేను ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేశాను అండ్ కొద్దిగా సాల్ట్, ఇంకొంచెం నిమ్మరసం వేసి మంచిగా క్లీన్ చేసేసుకోవాలి వీటిని. సో చూస్తున్నారు కదా, కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను క్లీన్ చేసేకి. సో చూస్తున్నారు కదా, ఇలా అంతా అనుకొని బాగా వాటర్తో బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి ప్రాన్స్ని. ఒక వన్ లెమన్ వేస్తున్నా అండ్ కొద్దిగా సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టేస్తాను పక్కన ఒక హాఫ్ అన్ అవర్. మీరు కూడా మ్యారినేట్ చేసి పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ అనేది దీనికి చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వరకు డిస్టర్బ్ చేయకుండా పక్కనే పెట్టేసేసేయండి, మొత్తం అంతా కలిపేసి నీట్గా.
సో ఇప్పుడైతే మనము ప్రాన్స్ని ఫ్రై చేసుకోవడం కోసం అని చెప్పి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మైదా అంటారు కదా, నేను ఒక కప్పు తీసుకున్నాను మైదాని. ఇప్పుడైతే సేమ్ అదే కప్పుతో మైదా కన్నా కొద్దిగా తక్కువ తీసుకున్నాను కార్న్ఫ్లోర్ అయితే ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను, కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నా టేస్ట్ కోసం, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. యాక్చువల్లీ ఇందులో ఉట్టి పెప్పర్ పౌడర్, సాల్ట్ వేసి అలా కూడా చేస్తారు, బట్ ఇందులోకి ఇలా కొద్దిగా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అందుకోసమే నేను కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. నెక్స్ట్ కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ యాడ్ చేయట్లేదు, మీరు కూడా చూసి యాడ్ చేసేసుకోండి, స్పైసీనెస్ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను కొద్దిగా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెప్పర్ పౌడర్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇందులో యాక్చువల్లీ లెమన్ యాడ్ చేయమంటారు, బట్ నేనైతే లెమన్ యాడ్ చేయాలి, ఇందులో లెమన్ యాడ్ చేయాలి, బట్ నేనైతే ఇవి ఆల్రెడీ లెమన్లోనే నానబెట్టాను కదా, అంటే మ్యారినేట్ చేసి పెట్టాను కదా, సో అందుకోసమని నేను లెమన్ అయితే వేయట్లేదు. ఇంకా దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకోవాలి.
ఫైనలీ ఇదిగో ఇలా అయితే రెడీ అయిపోయింది మనము ప్రాన్స్ మిక్చరు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి ప్రాన్స్. సో
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ప్రాన్స్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ వేసుకోవాలి. ఆయిల్ ఇలా హై ఫ్లేమ్లో హీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రాన్స్ అనేవి మైదా ఉంటుంది కదా, ఆ మసాలా అంతా కిందికి వెళ్ళిపోకుండా వాటికి బాగా పడుతుంది. సో అందుకోసం అని చెప్పి హై ఫ్లేమ్లోనే వీటిని వేయించాలి. సో చూస్తున్నారు కదా, ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అయితే ఇలా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే చేసేటప్పుడే సగం తినేసాను, అంత బాగున్నాయి టేస్ట్. సో మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఇవి నార్మల్ పప్పు రసం ఇలా చేసుకున్నప్పుడు ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి.
సో చూస్తున్నారు కదా, నేనైతే ఒక కప్పుతో ఈ కప్పు ఫుల్గా బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడైతే బాస్మతి రైస్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ప్రాన్స్ ఇప్పుడు ఆల్రెడీ నేను డీప్ ఫ్రై చేసేసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఇట్లా ఫ్రై చేసేటప్పుడే కొన్ని తినేసాను అనమాట, అందుకే కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా ఒకటే ఒక గ్రీన్ చిల్లీ వేసాను, ఎందుకంటే రైస్ బాయిల్ చేసేటప్పుడు రైస్లో వేయాలి మళ్ళీ, అందుకోసం అని చెప్పి. అండ్ ఇందులో కొద్దిగా పుదీనా కొత్తిమీర అయితే వేసుకోవాలి. నేను పుదీనా కొత్తిమీర లేకుండా ఏ బిర్యానీ చేయను. సో కొద్దిగా పుదీనా పుదీనా కొత్తిమీర వేసేసాను. One spoon red chilli powder add చేసేసుకోవాలి. అయితే ఇక్కడ చిన్న స్పూన్తో one spoon garam masala add చేసేస్తున్నాను. వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాను. కొద్దిగా పసుపు, కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసేసుకోండి. కొద్దిగా ఇందులోకి బిర్యానీ మసాలాను కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. ఇందులోకి నేను ఒక చిన్న కప్పుమైన పెరుగు అయితే యాడ్ చేసేస్తున్నా. సో ఇప్పుడైతే వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బిర్యానీ ప్రిపరేషన్ కోసం అని వాటర్ బాయిల్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇందులోకి నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ యాడ్ చేసేసాను. అండ్ నేను ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, జస్ట్ కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే గరం మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది, అందుకోసమని. అలాగే పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసేసాను. ఇలా వాటర్ అంతా ఎసురు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ నాన వన్ అవర్ నుండి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. నేనైతే కొద్దిగా వేసుకున్నాను, మళ్ళీ ఎక్కువ అయితే తినలేం కదా.
చూస్తున్నారు కదా, రైట్ రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత దీన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత
నేనైతే ఒక స్ట్రైనర్ తీసుకొని రైస్ని అంతా ఇదిగో ఇలా స్ట్రెయిన్ చేసేసాను. సో ఇప్పుడు ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసేయాలి బిర్యానీలోకి. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. సో చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా రైస్ తీసుకొని ప్రాన్స్ పైన ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోవాలి, మ్యారినేట్ చేసిన ప్రాన్స్ పైన. నేను ఇందులో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్ వేస్తున్నాను, కొద్దిగా పుదీనా కొత్తిమీర పైన అలాగా చల్లేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసాను. అంటే ఇది ఎక్కువ మందికి కాదు, ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో అందుకోసం నేను ఎక్కువ గీ యాడ్ చేయట్లేదు. అండ్ కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసేస్తున్నా పైన. నేను కొద్దిగా బిర్యానీ మసాలాను అయితే యాడ్ చేయాలనుకున్నా, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అండ్ యాక్చువల్లీ ఇది మనము ప్రాన్స్ని ఫ్రై చేసి బిర్యానీ చేస్తున్నాం కదా, సో అందుకోసమని ఆల్రెడీ బాస్మతిని బాయిల్ చేసిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని నేను కొద్దిగా సైడ్లో యాడ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ నార్మల్ దమ్ బిర్యానీకి అయితే మనం ఇలా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే వాటిలో ఉన్న వాటరే అంతా వచ్చేస్తూ ఉంటుంది. సో దీనికైతే మనం యాడ్ చేసుకోవాలి. సో అందుకే నేను కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను లాస్ట్లో. సో ఇప్పుడైతే దమ్ కోసం అని చెప్పేసి నేను లిడ్కి ఇలాగా అంతా గోధుమ పిండి పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, ఇంకా లో ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని అలానే వదిలేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇది ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ చూపిస్తాను. ఫైనలీ మన prawns biryani అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది నాకైతే. ఉట్టి రైతాతో కూడా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thanks for your time. Will see you in the next vlog.